హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ తోటకూర పచ్చిశనగపప్పు ఫ్రై అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆకుకూర తినని వాళ్ళకి, పిల్లలకి చాలా ఇష్టంగా తినేలా చేస్తుంది ఈ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండు కట్టలు తోటకూరను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మీరు తీసుకున్న ఆకుకూరను బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోండి. నేనైతే రెండు కట్టలు శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నా. అందుకు నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెప్పలు, ఒక హాఫ్ బౌలు పచ్చిశనగపప్పు ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఉల్లిపాయ సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి.
నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టు.
పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇక ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతుందనంగా ఉల్లిపాయ ముక్కలు మిశ్రమం కట్ చేసుకున్నాం కదా సన్నగా, వాటిని కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి రెప్పల్ని కూడా వేసుకొని కొంచెం ఉల్లిపాయ అంతా కూడా మెత్తబడే వరకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనము కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా ఆయిల్లో బాగా రోస్ట్గా ఫ్రై అయ్యేటట్టు చేయాలి. ఎందుకంటే మనం ఉడకపెట్టలేదు కాబట్టి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అప్పుడే పప్పు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదా, ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది, పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అయింది. అందువల్ల ఇప్పుడు మనకి ఉడకబెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. వేసేసుకొని ఆకుకూర మూత పెట్టేసుకోవాలండి, కదపద్దు. ఆకుకూరలో నీరంతా కూడా కింద దిగిపోయి మొత్తం మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని చూడండి, మొత్తం కింద మిశ్రమం అంతా పైకి కింద కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెడితే ఒక రెండు నిమిషాలకి ఆకుకూర మిశ్రమం అంతా కూడా ఇంకొంచెం మగ్గింది. ఇప్పుడు మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్టే వేసేసామనుకోండి, ఆకుకూరని బట్టి సాల్ట్ ఎక్కువ పడుతుంది, అది మగ్గేటప్పటికి తగ్గిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడా. మనము ఇంకా కారం యూస్ చేయట్లేదండి, పచ్చిమిర్చి వేసాము. ఈ రెసిపీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని చూసారు కదా, ఈ విధంగా మిశ్రమాన్ని అంతటినీ కూడా ఎక్కడ పైనుంచి లోపల ఎక్కడ కూడా పప్పులు అనేవి ఉడకలే కదా, అందువల్ల మనం బాగా కలుపుకోవాలి. ఆకుకూరతో పాటు పప్పు కూడా ఉడికిపోతుంది. ఇలా మిశ్రమం అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసి చిన్న మంట పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ చేసి పెట్టండి, చక్కగా తింటారు. అసలు బాక్స్ అనేది ఖాళీ అయ్యి రాదు. ఇంకా ఆకుకూర అంటే ఇట్లానే చేయమంటారు, అంత బాగుంటుంది. ఆకుకూరలు తింటాకి చాలామంది ఇష్టపడరండి. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ విధంగా చేసుకుంటే మంచి టేస్టీగా తింటారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching.